డ్రామాలు ఆడటం, ఆ డ్రామాల్ని రక్తి కట్టించడంలో జగన్మోహన్ రెడ్డికి మించిన వాడు లేడు. కాకపోతే ఏంటంటే ప్రజలే నమ్మట్లా. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నువ్వు ఆడని డ్రామా లేదు, కట్టని వేషం లేదు, చెప్పని అబద్ధం లేదు. ప్రజలు నమ్మారా అంటే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పదకొండు సీట్లు ఇచ్చి మూలను కూర్చోబెట్టారు. తాజాగా అంబేద్కర్ విగ్రహానికి ఏదో అన్యాయం జరిగిపోయింది, తెలుగుదేశం పార్టీ అంబేద్కర్ విగ్రహానికి పేరు తీసేసే ప్రయత్నం చేసిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా ఇది హడావిడి చేసే ప్రయత్నం చేశాడు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి అత్యుత్సాహమే జగన్మోహన్ రెడ్డి అసలు భోగోతాన్ని బయట పెడుతుంది. అక్కడ జరిగింది అంబేద్కర్ విగ్రహం మీద దాడి కాదు, అంబేద్కర్ విగ్రహం నిలువెత్తు విగ్రహం మీద ఎక్కడా చీపురు పుల్ల కూడా పడల. మరి ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి పేరును ambedkar statue మీద పీకేశారు. ఎస్, తప్పేముంది అందులో? ambedkar statue మీద నీ పేరు ఎందుకు పెట్టాల? అది కూడా సరే పోనీ నేను కట్టాను కాబట్టి ఏదో నా పేరు పెట్టాను అక్కడ నువ్వు అనొచ్చు. అంబేద్కర్ గారి పేరు కంటే కూడా నీ పేరు పెద్దగా పెట్టుకుంటావు నువ్వు. ఇప్పుడు అసలు విగ్రహం ఎవరిది? అంబేద్కర్ గారిది. జగన్ పేరేమో తాటికాయ అక్షరాలతో ఉంటుంది, అంబేద్కర్ గారి పేరేమో చిన్న అక్షరాలతో ఉంటుంది. మరి దళిత సంఘాలకు ఆగ్రహం రాదా? దళితులకు ఆగ్రహం రాదా? నిన్న మొన్నటి వరకు అంటే దళితుల్ని ఎక్కడ చంపి డోర్ డెలివరీ చేస్తారో, దళితుల్ని ఎక్కడ ఊచకోతకు వస్తారో అని భయం వేసేది. దళితులను చంపి డోర్ డెలివరీ చేసిన చరిత్ర ఎవరిది? మీ పార్టీది. అలా చంపిన వాడిని ఇంట్లో పెట్టి భోజనాలు పెట్టిన చరిత్ర ఎవరిది? నీది. ఆ చంపిన వాడిని పెట్టుకుని ఎన్నికల ప్రచారానికి వెళ్ళిన చరిత్ర ఎవరిది? నీది. దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపిన అనంతబాబుని ఏం చేశావు నువ్వు? కూడా పెట్టుకుని తిప్పలా తిప్పావు కదా. ఇరవై ఏడు పథకాలు దళితుల పథకాలు రద్దు చేసావు కదా. ఎప్పటి నుంచో Andhrapradesh మొదటి నుంచి వస్తున్నటువంటి ఇరవై ఏడు పథకాలను రద్దు చేసావు కదా. చేయలేదా? చేసావు. అంబేద్కర్ గారి పేరు పథకానికి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి అనుకుంటా, అంబేద్కర్ గారి పేరు పథకాన్ని పీకి పీకేసి జగనన్న ఓవర్సీస్ విద్యానిధి అని పథకం ఏదైనా పేరు పెట్టుకున్నావు కదా. అంటే అంబేద్కర్ గారి కంటే గొప్పడువా నువ్వు? అంటే అంబేద్కర్ గారే నీ ముందు చిన్నవాడా? అదేనా అంబేద్కర్ గారికి దళితులకి నువ్వు ఇచ్చే విలువ? మరి ఈరోజు నువ్వు అంబేద్కర్ గారి పేరు ఎలా మాట్లాడతావు? నువ్వు దళితులకి శిరోముండనం చేస్తే ఏ రోజైనా చర్యలు తీసుకున్నావా? ఈరోజు నువ్వు వెళ్ళి పరామర్శిస్తున్నానని చెప్తున్నావు కదా, దాడుల్లో దా గాయాలైతే చనిపోతే అని. సరే వాళ్ళు వాళ్ళు కొట్టుకుని చనిపోయినా కానీ దాన్ని టీడీపీ మీద నెట్టే ప్రయత్నం వరకు అది వేరే విషయం. మరి మీ హయాంలో దళితులు చనిపోతే ఎందుకు వెళ్ళలేదు నువ్వు? డాక్టర్ సుధాకర్ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు నువ్వు? వరప్రసాద్కి శిరోముండనం చేస్తే ఎందుకు వెళ్ళలేదు? మాస్క్ పెట్టుకోలేదని కొట్టి చంపేస్తే ఎందుకు వెళ్ళలేదు నువ్వు? సుబ్రహ్మణ్యం ఇంటికి ఎందుకు వెళ్ళలేదు నువ్వు? ఎందుకు పరామర్శించలేదు నేను అడుగుతున్నా. డాక్టర్ అచ్చెన్న చనిపోయాడు, మీ సొంత జిల్లా అనుకుంటా, ఎందుకు వెళ్ళలేదు? అనితారాణిని వేధిస్తే ఎందుకు వెళ్ళలేదు? జడ్జి రామకృష్ణ మీద దాడి చేస్తే ఎందుకు వెళ్ళలేదు నువ్వు? ఎవరు వీళ్ళంతా దళితులు కాదా? చంపేలేదా? అబ్దుల్ సలాం కుటుంబం ఏకంగా ట్రైన్ కింద కుటుంబం కుటుంబం పడి చనిపోయారు కదా, మీ వేధింపులు తట్టుకోలేక వైసీపీ నేతల వేధింపు. మరి ఎందుకు పరామర్శించలే నువ్వు వెళ్ళి?
జగన్మోహన్ రెడ్డి నువ్వు సమాధానం చెప్పు. నిన్న నిన్న ఏం జరిగింది? ఎక్కడైనా సరే అంబేద్కర్ గారి విగ్రహం మీద చెయ్యేశారా? వేయలేదు. ఏం పీకేశారు? నీ పేరు పీకేశారు. మరి చెప్పు నువ్వు ఆ మాట. అంబేద్కర్ గారి విగ్రహం మీద నా పేరు పీకేశారు అని చెప్పు. మరి అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడంటావు అంటే నీ పేరు పీకేస్తే అంబేద్కర్ గారి మీద దాడా? అంటే మొన్న నీ మీద రాయికి నీ కన్నుకి రాయి తగిలింది అంటే అంబేద్కర్ గారి కన్నుకు తగిలినట్టే రాయి? నిన్ను ప్రజలు చీకొట్టి ఓడించారంటే అంబేద్కర్ గారిని చీకొట్టినట్టే? నీ పేరు పీకటానికి అక్కడ అంబేద్కర్ గారి స్టాచ్యూ మీద ఏదైనా జరిగింది అనడానికి ఏమైనా సంబంధం ఉందా? నువ్వు జరిగింది జరిగినట్టు చెప్పు, తప్పేమీ లేదు. నేనేం అబద్ధం చెప్పమంట్లా. అంబేద్కర్ గారి విగ్రహం మీద అంబేద్కర్ గారి పేరు కంటే కూడా నా పేరు పెద్దగా పెట్టుకుంటే దళితులు వార్చలేక పీకేశారు అని చెప్పు. జరిగింది ఇదే వాస్తవం జరిగింది. ఇక్కడ అంటే ఇక్కడ ఎవరు పీకారు అనేది ఇప్పటి వరకు తెలియలే, బట్ నీ పేరైతే పీకారు ఖచ్చితంగా. పీకేదైతే నీ పేరే, ఎవరు పీకారు అనేది తెలీదు. ఏమో నువ్వే ఏమన్నా డ్రామాలు ఆడుతున్నావేమో, నువ్వే రాత్రులు మనిషిని పంపి పీకేసావు. అంత విగ్రహం కట్టి నువ్వు సీసీ కెమెరాలు ఎందుకు పెట్టా? నువ్వు అంత విగ్రహం కట్టిన నువ్వు సీసీ కెమెరాలు ఎందుకు పెట్టలా? పెట్టాలి కదా, సీసీ కెమెరాలు పెట్టి ఉంచాలి కదా, ఎందుకు పెట్టలా సీసీ కెమెరాలు? అంటే రాష్ట్రంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలను డైవర్ట్ చేయడం కోసం ఇటీవల రిజర్వేషన్లకు సంబంధించి కూడా సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు దళితులను ఉసుగొల్పాలి అంటే ఏం చేయాలా? విజయవాడలో అతిపెద్ద విగ్రహం మీద దాడి జరిగినట్టు సృష్టించాలి. జగన్మోహన్ రెడ్డి ప్లాన్ అదే, ఏదో ఒక అల్లజడి ఎప్పుడూ రాష్ట్రంలో ఉండాలా, ప్రశాంతత పాలన సాగనివ్వకూడదు, వినేవాళ్ళకి చూసేవాళ్లకు ప్రశాంతంగా కనపడకూడదు. అరే ఏదైనా ఒక కంపెనీని Andhrapradesh కి రమ్మని చంద్రబాబు గారు కానీ లోకేష్ కానీ ఇన్వైట్ చేస్తే దాని కింద నీ పేటీఎం బ్యాచ్ ద్వారా ఏమని మెసేజ్లు పెట్టిస్తున్నావు నువ్వు? రాష్ట్రానికి రావద్దా? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదా? రాష్ట్రం చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అమ్మేస్తాడా? రాష్ట్రానికి అప్పులు చేస్తున్నాడా? అమరావతి మునిగిపోతుందా? ఇవే నువ్వు పెట్టించే కామెంట్లు. అంటే పెట్టుబడిదారులను భయపెట్టి బెదిరిస్తున్నావు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చేసిన పని అదే, భయపెట్టి బెదిరించి తరిమేశావు. వాళ్ళని తిరిగి తీసుకొస్తుంటే మళ్ళీ నీ సోషల్ మీడియా ద్వారా భయపెట్టి బెదిరిస్తున్నావు. అంటే రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, ప్రజలు సోమరపోతుల్లాగానే ఉండాలి, వాళ్ళకు ఉద్యోగాలు రాకూడదు, వాళ్ళకు ఉపాధి దొరకకూడదు, వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడకూడదు. గతంలో నువ్వు అనుకున్నావు కదా పప్పు బెల్లాలాగా ఐదు వేలు పదివేలు ఇస్తే మనకు ఓటేస్తారు పడి ఉంటారు అనుకున్నావు కదా, అలాగే ఉండాలి. ప్రజలు ప్రజల్లో చైతన్యం వస్తే నాలాంటి వాడు మనుగడ సాగదు, నాలాంటి వాడిని ప్రజలు నమ్మరు. అదే కదా నీ భయం, మొదటి నుంచి అదే కదా నీ భయం. ఇప్పుడు దళితుల మీద ఒక అక్కసు వెలగక్కి నువ్వు మొన్నటిదాకా నా దళితులు నా ఎస్సీలు నా బీసీలు అన్నావు కదా, నమ్మారా నిన్ను?
దళితుల్ని ఊచకోతకు వస్తే నిన్ను నమ్ముతారా? దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేస్తే నిన్ను నమ్ముతారా? దళితుల పథకాలు రద్దు చేస్తే నిన్ను నమ్ముతారా? అంబేద్కర్ గారి పేరు పీకేసి నీ పేరు పెట్టుకుంటే నిన్ను దళితులు నమ్మాలా? ఎందుకు నమ్మాలి దళితులు? ఏ రోజైనా దళితుల మీద దాడి జరిగితే నువ్వు యాక్షన్ తీసుకున్నావా? వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శ చేసావా? వాళ్ళకి ఆర్థిక సహాయం చేసావా? రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాళ్ళని ఆదుకున్నావా నువ్వు ఎప్పుడైనా? చంపింది, దాడులు చేసింది నీ పార్టీ వాళ్ళే, ఏ రోజైనా వాళ్ళని ఖండించావా? మరి ఎందుకు నమ్మాలి దళితులు? నమ్మలేదు కదా మొన్న. ఇప్పుడు అంబేద్కర్ గారి స్టాచ్యూ మీద నీ పేరు బీకింది ఎవరనేది స్పష్టంగా తెలియదు. కానీ నువ్వు చేస్తున్న ఓవర్ యాక్షన్ చూసి దళిత సంఘాలు ఎవరూ రియాక్ట్ అవ్వకపోయేటప్పటికి జగన్మోహన్ రెడ్డి కూడా చేసేది లేక బెంగళూరు చెక్కేశాడు. దళిత సంఘాలు ఎవరూ పట్టించుకోలే జగన్మోహన్ రెడ్డిని. ఎందుకంటే అక్కడ దళిత అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి జరిగింది, జగన్మోహన్ రెడ్డి పేరు పీకేశారు, వాళ్ళకే ఇష్టం లేదు. అంబేద్కర్ గారి స్టాచ్యూ మీద జగన్మోహన్ రెడ్డి పేరు వాళ్ళకే ఇష్టం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ చేతితో పీకలేకపోయారు. ఇప్పుడు ఎవడో గుర్తు తెలియని వ్యక్తి పీకేశాడు. అక్కడ జరిగింది జగన్మోహన్ రెడ్డి పేరును పీకటం. అది చెప్పే ధైర్యం జగన్మోహన్ రెడ్డికి లేదు. నా పేరు పీకేశారు అంబేద్కర్ గారి విగ్రహం మీద అని చెప్పు. అంబేద్కర్ గారి పేరును టచ్ చేయలేదు, అంబేద్కర్ గారి విగ్రహాన్ని టచ్ చేయలేదు, ఎక్కడా కూడా అంబేద్కర్ గారి విగ్రహానికి డ్యామేజ్ అయిందని నువ్వే చెప్పలేదు, నీ పేపర్లోనే చెప్పలేదు కదా. అంటే అంబేద్కర్ గారి విగ్రహం మీద నీ పేరు పెద్దగా ఉండటం జీర్ణించుకోలేని అంబేద్కర్ వాదులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దళితులు ఉన్నారో వాళ్ళు నీ పేరు ఆ స్టాచ్యూ మీద ఉండటం ఇష్టం లేక పీకితే పీకి ఉండొచ్చు. నీకు అలవాటే కదా పేర్లు మార్చడం, నీకు అలవాటే కదా. గతంలో కూడా అంబేద్కర్ గారి జయంతికి ఆయన ఫోటో కంటే నీ ఫోటో పెద్దగా ఉండేది. ఏదైనా ఎక్కడన్నా శుభాకాంక్షలు చెప్తే వారికి ఏదైనా నివాళులు అర్పిస్తే ఆ ఫోటోల కంటే నీ ఫోటోలు పెద్దగా ఉంటాయి. దళితుల్ని డోరు బయట పెట్టి దళితులతో దండాలు పెట్టించుకుని, దళితులతో కాళ్ళు మొక్కించుకుని, దళితులకు సీట్ ఇవ్వకుండా నిలబెట్టి అవమానించిన చరిత్ర నీది. అందుకే నిన్ను ఎస్సీ ఎస్టీలు ఎవరు నమ్మలా. నేను విగ్రహం పెట్టాను నాకు ఓట్లు అయినట్టు నమ్ముతారా? చేయాల్సినవి అన్నీ చేసేసి విగ్రహం పెడితే అయిపోద్దా? పాపాలన్నీ చేసేసి ఒక దండం పెడితే అయిపోద్దా? ఆ పాపాలే మొన్న నిన్ను వెంటాడే. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి డ్రామాలు ఎన్ని ఆడినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అంబేద్కర్ గారి విగ్రహం మీద ఎటువంటి దాడి జరగలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి పేరు మాత్రమే పీకారు. అది కూడా ఆయనే పీకించుకుని ఉంటాడనేది చాలా బలంగా వినిపిస్తున్నటువంటి వాదన.